Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జ‌గన్ ఎవ‌రినైనా ట‌చ్ చేయి కానీ తిరుమల వెంకన్నతో మాత్రం పెట్టుకోవద్దు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించి మనం ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే తిరుమల శ్రీవారి విషయంలో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆయన తండ్రి కావచ్చు, ఎన్నో తప్పిదాలు చేస్తూ వచ్చారు. అవి ఎందుకంటే తప్పిదం అని ఎందుకంటున్నానంటే, తెలిసి చిన్నపిల్లలు చేస్తేనేమో తెలియక చేస్తే అది పొరపాటు అవుతుంది. తెలిసి పెద్ద అయిన తర్వాత కూడా ఎన్నో అనుభవాలు మనకు ఎదురవుతున్నా పదే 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 రాంగ్ రూట్లో వెళ్తే అది నిజంగానే తప్పిదాలు అవుతాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, ఎన్నోసార్లు తిరుమల శ్రీవారి విషయంలో పదే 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 తప్పులు చేస్తూ వచ్చారు. సో సరే, వైఎస్ రాజశేఖర రెడ్డి సంగతి పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల కాలంలో చేసిన తప్పిదాల గురించి చెప్పాలంటే ఒక చరిత్ర అవుతుంది అది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. ఆ స్థాయిలో ఆయన పదకొండు సీట్లకు పరిమితం కావడం వెనుక కూడా తిరుమల శ్రీవారు ఉన్నారనేది హిందూ భక్తుల విశ్వాసం. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి కూడా తన తీరు మార్చుకునే ప్రయత్నం చేయటంలా. లేటెస్ట్గా ఆయన మాట్లాడిన కొన్ని మాటలు ఏవైతే ఉన్నాయో, సరే సుదీర్ఘంగా ప్రెస్ మీట్ పెట్టారు, ఒక మూడు గంటల సేపు వన్ సైడ్ బ్యాటింగ్ జరిగింది. సరే కొన్ని ఇష్యూస్ మీద, రైతులకు సంబంధించిన ఇష్యూస్ మీద మాట్లాడారు, that's fine, అంతవరకు ఓకే. ఎందుకంటే ప్రతిపక్ష నేతగా ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి తీరుని ఎవరైనా welcome చేయాల్సిందే ఆ విషయంలో. కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి రైతుల సమస్యలు మాట్లాడేటప్పుడేమో నీట్గా రాసుకొని వచ్చారు, ఆయన ఆయన స్క్రిప్ట్ ఇచ్చారు, ఆ స్క్రిప్ట్ చూస్తా మాట్లాడుకుంటూ వచ్చారు. కానీ తిరుమల లడ్డు గురించి మాట్లాడినా, పరకామణి వ్యవహారం గురించి మాట్లాడినా, ఏది మాట్లాడినా చాలా ఎటకారంగా, చాలా సర్కాస్టిక్గా జగన్మోహన్ రెడ్డి దాన్ని మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గుర్తించుకోవాల్సింది ఏంటంటే, మనం లౌకిక రాజ్యంలో ఉన్నాం. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే వాళ్ళ మతాన్ని వాళ్ళు కాపాడుకుంటూనే పరమతం పట్ల సహనంగా ఉండాలి అని చెప్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి పదే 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 శ్రీవారి విషయంలో తప్పులు చేస్తూ ఉన్నారు. ఆ తప్పులు పాపాలుగా మారి శాపాలై తనను వెంటాడుతూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి తీరులో మాత్రం మార్పు రావట్లా. అంతే ఎటకారంగా జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఎదురవుతున్నా కూడా అంతే మాట్లాడుతూ ఉన్నారు ఆయన. లేటెస్ట్గా పరకామణికి సంబంధించిన ఇష్యూతో పాటు ఎస్పెషల్లీ మనం చూసినట్లయితే ఏదైతే తిరుమల లడ్డు కల్తీ వివాదం గురించి కూడా ఆయన మాట్లాడారు. కొన్ని కీలక కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి చేసిన మాట్లాడిన మాటలో కొన్ని కీలక అంశాలు డిస్కస్ చేసే ముందు అసలు గతంలో కొన్ని అంశాలు కూడా ఏం జరిగాయి అనేది కూడా మనం చూద్దాం. సరే, వైఎస్ రాజశేఖర రెడ్డి తిరుమల కొండలు ఏడు కొండలు ఎక్కడ ఉన్నాయి, రెండు కొండలే ఉన్నాయి కదా అన్నారు. దానికి చంద్రబాబు నాయుడు సీరియస్గా ఖండించే ప్రయత్నం చేశారు, దానికి రిటార్ట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. బట్ ఆ క్రమంలోనే నువ్వు ఇక మటాష్ తిరుమల దేవుడితో పెట్టుకుంటే అని చెప్పి చంద్రబాబు నాయుడు అనడం కానీ అది యాదృచ్ఛికమే జరిగింది అసెంబ్లీ వేదిక. ఆ మరుసటి రోజే చిత్తూరు రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ వైసే వైఎస్ఆర్ హెలికాప్టర్ ప్రమాదానికి గురైంది. ఆయన శ్రీవారి పాదాలు అని పిలుచుకునే పావురాల గుట్ట దగ్గర ఆయన హెలికాప్టర్ పడిపోయింది. అక్కడే ఆయన చనిపోయారు కూడా. ఆయనతో పాటు పలువురు అధికారులు, వెస్లీ లాంటి మంచి అధికారులు కూడా చనిపోయారు ఆ రోజున. సో ఆ అప్పట్లో చాలా చర్చ జరిగింది, జగన్మోహన్ రెడ్డి దీని వెనక రిలయన్స్ ఉంది, చంద్రబాబు నాయుడు ఉన్నారు అని కామెంట్స్ చేసినప్పటికీ అది ఎవరు కూడా నమ్మలా. వైఎస్ రాజశేఖర రెడ్డి తిరుమల వెంకన్నను అన్ని విధాలుగా అన్యమత భక్తులతో నింపేశారు కాబట్టి భూమన్ లాంటి వాళ్ళతో, అదిగాక ఏడుకొండలను అవమానం చేశారు కాబట్టి ఇలా జరిగింది అని కొంతమంది మాట్లాడుకున్నారు. కానీ బట్ ఎవరి నమ్మకాలు వాళ్ళవి. సరే, అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక తిరుమల శ్రీవారికి పట్టు వస్త్రాలు తీసుకెళ్లే క్రమంలో ఆగమ శాస్త్రం ప్రకారం తన సతీమణిని వెంట పెట్టుకుని ఆ కార్యక్రమానికి వెళ్ళాలి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి. కానీ ఏనాడు కూడా భారతి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఐదేళ్లు భారతీరెడ్డి ఆ కార్యక్రమాన్ని హాజరు కాల. అదే చెవిరెడ్డి ఇంటి ముందు సెట్టేసి, తాడేపల్లి ఇంటి ముందు శ్రీవారి తిరుమల సెట్టేసి అక్కడికి రమ్మంటే మాత్రం అక్కడికి వెళ్ళింది ఆవిడ. కానీ వెళ్ళాల్సిన చోటకు మాత్రం వెళ్ళలేదు. ఇక ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి వెళ్తే ఆయన పరమతం కాబట్టి, ఆయన వేరే మతం కాబట్టి ఆయన డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఏ రోజు జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ గురించి మాట్లాడాల. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వెళ్ళినా తిరుమల శ్రీవారి ముందు ఎక్కడా రాజకీయాలు మాట్లాడకూడదు, గొండ మీద మనం ఎంటర్ అయిన దగ్గర నుంచి గోవిందనామం తప్ప ఇంకోటి వినిపించకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డికి జిందాబాదులు కొట్టేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డికి ఫ్లెక్సీలు పెట్టేవాళ్ళు ఆయన అనుచరులు. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు నాస్తికుడు అని పేరున్న సుబ్బారెడ్డిని అక్కడ టీటీడీ బోర్డు చైర్మన్గా రెండుసార్లు వేశారు. అంతకంటే ఇంకా పెద్ద నాస్తికుడు అని చెప్పేసి నాస్తికవాదాన్ని ప్రమోట్ చేసే భూమన కరుణాకర్ రెడ్డిని కూడా ఆయన ఏదైతే టీటీడీ బోర్డు చైర్మన్గా నియమించడం జరిగింది. ఇక శ్రీవాణి శ్రీవాణి టికెట్ల వ్యవహారంలో స్కాముల దగ్గర నుంచి ఇక టీటీడీలో జరిగిన స్కాములు పరకామణి దగ్గర నుంచి ఈరోజు కల్తీ నెయ్యి దాకా మనం ఒకటా రెండు లెక్క పెడతానికి కూడా ఆశ్చర్యం కలగమాను. మరోవైపు చూస్తే రోజా లాంటి వాళ్ళు, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు తమ ప్రోటోకాల్స్ని అడ్డు పెట్టుకుని ఎంతోమందిని తన తమ వంది మాగుదుల్ని తీసుకొచ్చుకున్నారు, టీటీడీకి దర్శనానికి తీసుకెళ్లారు, రాజకీయాలు మాట్లాడారు, అక్కడ హల్చల్ చేస్తూ వచ్చారు, రీల్స్ చేశారు. అంతేకాదు ఈ క్వశ్చన్ చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టారు. సో వీటన్నిటితో శ్రీవారిని అపవిత్రం చేశారు. ఇన్ని జరిగినాయి. సో ఎన్నోసార్లు అన్యమత ప్రచారం చేస్తూ చాలామంది దొరికిన పరిస్థితి అక్కడ భక్తులకు కూడా. ఇక ఫుడ్లో పూర్తి స్థాయిలో క్వాలిటీ లోపించిందని ఎంతోమంది కంప్లైంట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి తన రాజగురువుగా భావించే స్వరూపానంద సైతం తిరుమలలో ఉన్న దుస్థితిని కళ్ళకు కట్టే ప్రయత్నం చేశారు ఒకటి రెండు సార్లు. అలా జగన్మోహన్ రెడ్డి ఎన్నో పాపాలు మూటగట్టుకునే ప్రయత్నం చేశారు ఈ అంశంలో. ఇక ఈ రోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి సరే అవన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. పరకామణి కేసు ఎక్కడి దాకా వెళ్ళింది, అది ఎవరిని హిట్ చేస్తూ ఉంది చూసాం. సో సతీష్ కుమార్ని కూడా చంపేశారు, ఆయన ఎక్కడ తమ నిజాలు బయట పెడతారా అని చెప్పేసి. సో ఈ కేసులో కూడా భూమన్ లాంటి వాళ్ళు ఇరుక్కుంటున్న పరిస్థితి అయితే ఉంది పూర్తి స్థాయిలో. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారంటే అక్కడ దొంగతనం జరిగింది తొమ్మిది డాలర్లే కదా అని మాట్లాడుతున్నారు. అసలు ఏ లెక్కన ఆయన చెప్పారు, ఆయన ఏం చదువుకున్నారు, నోటికి వస్తే ముందు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ అంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి తొమ్మిది డాలర్ల సరే దానికి టీడీపీ కూడా కౌంటర్ ఇస్తూ ఉంది, చాలామంది హిందువుల భక్తులు కౌంటర్ ఇస్తూ ఉన్నారు. తొమ్మిది వందల యాభై డాలర్లు పైన జరిగింది అక్కడ. రవికుమార్ దాన్ని లోక్ అదాలత్లో సతీష్ కుమార్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత రవికుమార్ దాన్ని లోక్ అదాలత్లో పరిష్కరించుకున్నారు అని చెప్పేసింది విషయం అందరికీ తెలిసిందే. అయితే పాపం ఇటీవలే సతీష్ కుమార్ని కూడా అన్యాయంగా చంపేశారు సిట్ విచారణకు వెళ్తూ ఉంటే. సో ఈ అంశం మీద జగన్మోహన్ రెడ్డి చాలా దారుణంగా మాట్లాడారు. తొమ్మిది డాలర్లు దొంగతనం చేసి దానికి ప్రతిఫలంగా పద్నాలుగు కోట్లు కట్టారు అని చెప్తా ఉన్నారు. తొమ్మిది డాలర్లు లేక తన దగ్గర దొంగతనం చేసిన వ్యక్తి పద్నాలుగు కోట్ల సంపాదన తన దగ్గర ఎలా ఉంది? ఇక్కడ జగన్ అసలు ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కాల. దీని పక్క ఆఫ్టర్ ఆల్ తొమ్మిది డాలర్లే కదా దొంగతనం చేసింది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
టీడీపీ మీడియా కూడా, టీడీపీ నేతలు కూడా చాలామంది తొమ్మిది కాదు తొమ్మిది వందల యాభై డాలర్లు, తొమ్మిది వందల డాలర్లు అని లెక్కలు చెప్తున్నారు. ఇక్కడ లెక్కలు కాదు కావాల్సింది, అది తొమ్మిది డాలర్లు కాదు. చిన్న సూది మొన పట్టుకున్న తిరుమలలో పరకామణికి సంబంధించో లేదా శ్రీవారి డబ్బో అది చాలా సీరియస్గా వాళ్ళని ఎఫెక్ట్ చేస్తుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేయాల్సింది. శ్రీవారి సొమ్ము అది ఒక డాలర్ అయితేనేంటి, ఇంకోటి అయితేనేంటి, పరకామణిలో కూర్చొని పవిత్రంగా అక్కడ శ్రీవారి సొమ్ము, భక్తుల సొమ్ము దొంగతనం చేశారంటే ఓవరాల్గా హిందూ హిందూ మతాన్ని, హిందూ మతస్థుల మనోభావాల్ని దెబ్బతీయడమే. ఇది కదా జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాల్సింది. మనం చూసి ఎన్ని ఎదురు దెబ్బలు తగులుతూ వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి ఈ విషయంలో. నిన్న మొన్న ఆయన పులివెందుల్లో ఉన్నారు. పులివెందుల్లో ప్రెస్ మీట్ పెట్టేసి టూ డేస్ ఉన్నారు. ప్రెస్ మీట్ పెట్టి లడ్డు అంటాడు, చంద్రబాబు నాయుడు గిడ్డు అంటాడు, అది అంటారు, ఇది అంటారు, అసలు ఇష్యూస్ మీద ఫోకస్ పెట్టరని చెప్పి చంద్రబాబు నాయుడు తిట్టే క్రమంలో కూడా లడ్డు విషయాన్ని అవమానించారు. ఆయన అవమానించి ఆయన స్పెషల్ చాపర్ ఎక్కారు, హెలికాప్టర్ ఎక్కారు. అది కొంచెం దూరం యలహంక వెళ్తుంటే కొంచెం దూరం వెళ్ళడంతోనే వాతావరణం అనుకూలించక గుండెల్లో భయం బయలుదేరి మళ్ళీ ఆ హెలికాప్టర్ని వెనక్కి తీసుకొని వచ్చారు. అక్కడే చూపించారు. ఒక్క సెకండ్ ఆయన తిరుమల వెంకటేశ్వర స్వామి ఆయన వెనికి వణికించేశాడు జగన్మోహన్ రెడ్డి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ విషయంలో తన బుద్ధి మార్చుకునే ప్రయత్నం చేయడంలా, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా ఆయనలో మార్పు రావట్లా. సో మొత్తానికైతే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఇలాంటి హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయాలు, ఆ ఎటకారము, ఆ గేలు చేయటాలు ఇలాంటివన్నీ తగ్గించి అసలు సబ్జెక్టు మీద ఫోకస్ పెడితే కొంతలో కొంతైనా సరే శ్రీవారు ఆయన మీద ఫోకస్ పెట్టే అవకాశం ఉంటుంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.